V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
And after Seethayya my next నా అంతటికి నేనుగా సాధించుకున్న సినిమా ఘర్షణ అనమాట. మళ్ళీ ఆడిషన్స్కి వెళ్ళి.
Gautam Menon.
Yeah, correct,
Yeah, so that was in two thousand four I think.
exactly. అప్పుడు మీకు ఉన్నారా అసలు ఇండస్ట్రీతో సంబంధం ఉందా టూ థౌజండ్ ఫోర్లో?
Two thousand
లేదా?
లేదు యాక్చువల్లీ అప్పుడే వచ్చాను. I just come in, యాంకర్గా జర్నలిస్ట్గా జాయిన్ అయ్యాను టీవీ నైన్ టూ థౌజండ్ త్రీలో.
okay ఓకే
సో బట్ అప్పుడు I think ఘర్షణ చాలా మంచి వెంకటేష్ గారి, సో వెంకటేష్ గారి కాంబినేషన్తో మీకు చాలా ఇది మంచి ప్రముఖ పాత్రే అందులో.
అవును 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 అవును.
So obviously tell us about that experience, ఎలా ఉండేది?
అంటే ఫస్ట్ డే మేము ఇక్కడ ఫిల్మ్ నగర్లో ఏదో బిల్డింగ్ మీద చేస్తూ ఉన్నాం అనమాట. అది ఎన్కౌంటర్. ఎన్కౌంటర్ అయితే ఆయన వచ్చారు కంప్లీట్ టైట్ షర్ట్స్ తోటి. I mean చిన్నప్పటి నుంచి
ఏంటమ్మా ఏం ఏం చేస్తారమ్మా అన్నారా?
అలా సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే అనుకుంటే ఇలా అలా అనుకుంటే వచ్చి రెడీయా, షార్ట్ రెడీయా, చేసేద్దామా అని చెప్పేసి హడావిడికి వస్తే, బట్ నాకేంటి అంటే చిన్నప్పటి నుంచి ఒక పెద్ద స్క్రీన్ మీద ఒక విగ్రహాన్ని చూస్తున్న విగ్రహం ముందుకు వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది. బట్ చాలా కూల్గా ఉన్నారు. ఐ ఆయన చూడడమే ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనిపించింది అనమాట నాకు. Then నాకు అది that was the first day. అక్కడి నుంచి రోజు షూట్ చేస్తూ ఉన్నాము. అండ్ then Sri Lanka వెళ్ళి ఆ ఎపిసోడ్ ఎపిసోడ్ చేసాము. ఆ శ్రీలంకలో బోట్ మునిగిపోయింది. మేము యాక్చువల్లీ ఏదైతే ఆ హౌస్ ఉంటుంది, if you remember that movie, ఆ హౌస్ ఉంటుంది వెంకటేష్ గారు ఆ సీన్ హీరోయిన్ది ఒక హౌస్ ఉంటుంది అనమాట.
Yeah yeah yeah
ఆ హౌస్కి ఒక బోట్లో ఒడ్డు నుంచి ఆ ఇంటికి వెళ్ళి అక్కడ షూటింగ్ చేసుకుని మళ్ళీ ప్యాకప్ తర్వాత ఇటు వచ్చేయాలి. సో ఈ బోట్ ఏదైతే ఉందో అది టెంపరీగా తయారు చేసిన బోట్ అనమాట. ఆ టెంపరీగా తయారు చేసిన బోట్ మీద అందరూ ఎక్కేశారు. అప్పటికి వెంకటేష్ గారు ఇది కూడా చేశారు, ఏ ఏ ఎంతమంది పట్టచ్చు దీంట్లో అంటే, సార్ పదిహేను మంది పట్టచ్చు సార్ అని అన్నాడు. పదిహేను మంది ఎంతమంది ఉన్నాం మనం, ఎంతమంది ఉన్నామంటే సార్ పదహారు మంది ఉన్నామండి, ఇంకో నలుగురిని దింపేశానండి ఎక్కువ ఉంటే అని చెప్పేసి అతను అన్నాడు. సో బోట్ స్టార్ట్ అయింది. బోట్ స్టార్ట్ అయితే కరెక్ట్గా వెంకటేష్ గారు ఆ సీన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏంటి మీరు శివమణి అనే సినిమాకి థాయిలాండ్లో ఏదో బోట్ ఎక్స్పీరియన్స్ అయిందంట కదా, బోట్ మునిగిపోతుందంట కదా, ఇది ఇలా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు. నేను ఇలా చూస్తుంటే బోట్లో ఇంక నీళ్ళు వస్తున్నాయి. ఏంట్రా నీళ్ళు వస్తున్నాయి అనుకుంటున్నా. ఇలా అలా వస్తున్నాయి, అలా స్పీడ్గా ఎక్కువైపోతూ ఉంది. సరే ఇటు వస్తున్నాయి కదా, ఇటు మునిగిపోతుంది కాబట్టి అందరం ఇటు వచ్చేద్దాం అన్నట్టుగా నేను ఇటు వచ్చా. వచ్చాను కదా, అది ఆగట్లా, అలాగే నీళ్ళు వచ్చేస్తున్నాయి నీళ్ళు వచ్చేస్తున్నాయి అని అరుస్తూ ఉన్నాం. ఇంతలో ఇటు వచ్చాము, అది విత్ ఇన్ సెకండ్స్ మొత్తం టాపులు అయిపోయింది.
మీరు పడ్డారు
టాపులు అయిపోయింది. బోటు బోటు పైన ఎవరు లేరు, బోటు తిరగబడిపోతే మనుషులందరూ బోటు కింద ఉన్నారు.
ఏంటి వెంకటేష్ గారు, అసేను, మీరు?
వెంకటేష్ గారు, అసీన్, మొత్తం క్రూ, కెమెరామ్యాన్, అయితే ఆహ్, ఎవరికి ఒక్క కెమెరామ్యాన్ గారికొచ్చు.
అందరికీ ఈత వచ్చా అండి?
క్రిటికల్‌గా ఇంజ్యూర్ అయ్యి ఒక మూడు రోజులు షూటింగ్ ఆగిపోయింది ఆ కెమెరామ్యాన్ గారి వల్ల.
అయ్యా అయ్యా అయ్యా
అన్ ఎందుకు అంటే మేమందరం ఆ బోట్ ఎప్పుడైతే తిరగబడిపోయిందో ఆహ్, లక్కీగా ఏంటంటే బోట్ మునగల. తిరగబడిపోయి it was holding అనమాట. సో ఎవరికాళ్ళు బోట్ పట్టుకుని నిలబడ్డాం. ఈ కెమెరామ్యాన్ అనే అతను లోపల ఎక్కడో ఆయన షర్ట్ దేనికో హుక్ అయిపోయి ఉంది. సో అందరూ వచ్చారు. అసిన్ వాళ్ళ ఫాదరు అవును కెమెరామ్యాన్ ఏడి కెమెరామ్యాన్ అంటే అదిగో అక్కడ కాలు కనపడుతుంది కాలు కనపడుతుంది అని చెప్పి పుల్ చేస్తుంటే రావట్లా. మొత్తానికి లాగి పైకి ఎక్కిస్తే ఆ- ఆయనకి స్పృహ లేదు. స్పృహ లేకపోయేటప్పటికి సిపిఆర్ చేసి ఆయన కాన్ యా యా <laughs> yeah so yeah
అయ్యా బాబోయ్! మీరు మీరు కాపాడారు కదా? అమ్మయ్యా, డాక్టర్ చదివినందుకు మీరు అమ్మాయి అదో తృప్తి నిజంగానే. ఇప్పుడు అయిపోయింది కాబట్టి నవ్వుకుంటున్నామండి, but imagine what could have happened.
అవును yeah Correct.
Was it a very deep ఇది వాటర్?
లేదంటే thirty feet it was thirty feet deep అంటే చాలు చాలు ఆ, అంటే అంతే, మనకేం పెద్ద డీప్ అవసరం లేదు, ఒక ఏడు అడుగులు ఉంటే చాలు పోవడానికి.
Thirty feet చాలండి, మనం ఎంత ఉంటాం, ఎంత కష్టపడినా కూడా ఆరు గంట ఉండం కదా పోవడానికి. అదే
అది ఏడు అడుగులు కూడా అవసరం లేదు. ఆ బోట్ ఇప్పుడు షర్ట్ని పట్టుకుంది, పైకి రాలేకపోతే చాలు కదా. అది ఐదు అడుగుల్లో ఇరు పైకి రాలేకపోయినా అయిపోయి ఉండేది.
It's very scary అండి, very scary.
correct Correct. So
After that ఏంటి, did you suspend the shoot?
లేదు, ఒక్క వన్ డే బ్రేక్ ఇచ్చారు. ఆ తర్వాత మా
అప్పుడు డిసైడ్ డిసైడ్ అయిపోయి ఉంటారు, హర్ షూటింగ్ మే ఏక్ డాక్టర్ హోనా చాహియే అని.
యా ప్రాబబ్లీ అలాంటి ఎక్స్పీరియన్స్ ఇంకొకసారి కూడా అయ్యింది. బట్ ఆసారి ఎక్స్పీరియన్స్ నేను చేయలేదు.
కాదు, ఆయనకు సిపిఆర్ చేశారా మీరు?
ఆ కెమెరా ఎస్ అసిస్టెంట్ కెమెరామ్యాన్ ఒక అతను ఉన్నాడు, అతను చేశాడు. అండ్ అంటే నేను అప్పటికి ఇంకా పైకి రాలా, నేను అప్పటికి నేను ఇంకా ఇదే ఉన్నాను.
మీరు మీరు డాక్టర్ కదా? ఓ,
అతన్ని తీసుకొచ్చి చేస్తున్న టైంలో ఆయన అన్కాన్షియస్ అయిన వ్యక్తి మళ్ళీ కాన్షియస్ అయిన తర్వాత సడన్గా భయపడిపోయి ఆ అసిస్టెంట్ కెమెరామ్యాన్ లిప్ ఏదైతే ఉందో ఆయన దాన్ని పట్టుకుని కొరికేశారు. అంటే ఆయన ఈ అసిస్టెంట్ కెమెరామ్యాన్ ఇంజూర్ అయ్యాడు ఈయన కన్నా.
ఆయన ఆయన లిప్ కొరికేశారా?
అంటే తెలియదు, అంటే సడన్గా ఒక షాక్లోకి వెళ్ళిపోయి ఆ షాక్ నుంచి బయటకు వచ్చేటప్పటికి ఆయనకి ఏం అర్థం అవ్వలేదు అనుకుంటా, బట్ మన కొరికేసి అలా గట్టిగా పడేసుకున్నారు అనమాట.
అలా అవుతుందండి medically?
అవుతుంది అవుతుంది, I mean near death కదా, నియర్ డెత్ కదా.
నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు you can go into a trauma or shock and do something like this.
Yeah yeah
బాబోయ్,
సో అది <laughs>
అసలు స్కేరీ, వెరీ వెరీ స్కేరీ అండి.
కరెక్ట్.
ఆ రోజు I don't know how you all resumed resumed your shooting. ఎలా కంటిన్యూ అయిందా ఆ ఇంట్లో?
ఆ రోజు అవ్వలేదు, నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చి ఆయన కంప్లీట్గా రికవర్ అయిన తర్వాత కెమెరామెన్ రాజశేఖర్ గారు ఆయన పేరు, ఆ, రాజశేఖర్ గారు రికవర్ అయిన తర్వాత ఆ తర్వాత రోజు నుంచి మామూలు యాజ్ it is.
దెబ్బతో ఇంకా అసలు థాయిలాండ్ వద్దు, షూటింగ్ వద్దు, అదే అదే శ్రీలంక వద్దు, షూటింగ్ వద్దు, బోట్ వద్దు అనుకుంటారు ఎవరైనా.
థాయిలాండ్ కదా అది, శ్రీలంక. శ్రీలంక లేదు అది <laughs> యా, అనుకుంటారు.
బట్ నిజంగా ఇవన్నీ అసలు చెప్పలేమండి ఎప్పుడు ఏం జరుగుతుందో. సో ఆ తర్వాత అఫ్ కోర్స్ మీరు మళ్ళీ ఇంకో సంఘటన ఉందని చెప్పారు.
ఇంకోటి ఈ మధ్య అమ్మమ్మ గారి ఇల్లు అని చెప్పి ఆ, ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ చేస్తా ఉన్నాం అనమాట. ఆయన చిరంజీవి అని చెప్పి ప్రొడక్షన్ అతను అసలు ఎంత బాగా పలకరిస్తాడంటే అండి, నేను my God, ఇప్పుడు తలుచుకున్నా సరే నాకు ఏడుపు వచ్చేస్తా. సార్ కొంచెం కొంచెం కాఫీ తీసుకొస్తాను సార్ కొంచెం అని చెప్పి అలా తీసుకొచ్చి ప్రేమగా సర్వ్ చేయడం అనమాట. భోజనం చేస్తాను సార్, ఈ కూర ఉందండి అద్దరిపోయింది, కొంచెం వేసుకోండి సార్ కొంచెం, అంత ప్రేమగా ఉండేవారండి. ప్లస్ అమ్మమ్మ గారి ఇల్లు అనేది మేము ఆల్మోస్ట్ అప్పటికే ఒక ట్వంటీ డేస్ ఏదో చేస్తూ ఉన్నాము. అందరి మధ్య ఒక బాండింగ్ వచ్చేసింది. ఆయన ఇలాగ మాకు సర్వ్ చేస్తూ ఉన్నాడు, సర్వ్ చేస్తా సర్వ్ చేస్తా కూడా అన్కాన్షియస్ అయిపోయాడు. అన్కాన్షియస్ అయిపోతే ఇదేంటి ఇలా అన్కాన్షియస్ అయిపోయాడని చెప్పి నేను వెళ్ళి పరిగెత్తుకుని చూస్తా ఉన్నాను. చూస్తున్న అతనికి చెయ్యి ట్విస్ట్ అయిపోతుంది, చెయ్యి చెయ్యి ట్విస్ట్ అయిపోతుంది. వెంటనే నేను పట్టుకున్నాను, కానీ ముందు పడుకోబెడదాము అంటే సడన్గా లో బీపీ కానీ ఏదైనా అయిందని చెప్పి కింద పడుకోబెట్టాం. అయిన ఇంతలో వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసాం, కానీ we couldn't save.
He didn't make it. ఏమైందండి, సింకోపా?
సింకోప్ కాదు, ఆయనకి ఇది బ్లడ్ హ్యామరేజ్ అయింది.
Oh my God,
అదే brain haemorrhage. Yeah, that was like అప్పుడు విపరీతంగా చాలా అంటే I couldn't control myself, విపరీతంగా ఏడుపు వచ్చింది.
very scary, very scary.
అంటే కళ్ళ ముందు అలా మనిషి చచ్చిపోవడం అనేది that was జరిగినాయి. కానీ హాస్పిటల్లో కూడా this was like అంత దగ్గరగా ఉన్న వ్యక్తి.
But whatever it is, అంటే ఇది ఒక ఈవెంట్ఫుల్ లైఫ్ ఇది. ఇలా చూస్తే మీరు ఆ, ఆ ఘర్షణ నుంచి మొదలుకుని తర్వాత అతడు also you played a very good role.
యా, అవును అవును. యా, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అంటే సినిమా అదే హీరో కింద మేము ఏదైతే శుభవేళ చేశానో దానికి దశరథ్ అని చెప్పి రైటర్ అనమాట. దశరథ్ త్రివిక్రమ్ గారు కూడా బాగా క్లోజ్గా ఉండేవారు. సో అలాగే అంటే అప్పట్లో ఒక టీమ్ లాగా ఉండేవారు అనమాట. ఈ నెంబర్ ఆఫ్ అప్కమింగ్ డైరెక్టర్స్ కానీ రైటర్స్ కానీ వీళ్ళంతా ఒక హ్యాంగ్ అవుట్ ప్లేస్లో కలవడం ఇది అది అంతా. సో ఆ రకంగా ఇలాగ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని వెళ్ళి కలుద్దాం అనుకుని ఫస్ట్ టైం వెళ్ళి కలిశాను ఆఫీస్లో. సార్ ఇలాగ తెలుసు కదండి, I want to get back again, ఏమైనా ఉంటే చెప్పండి సార్ అంటే అస్సలు ఎంత నవ్వుతో పలకరిస్తారండి త్రివిక్రమ్. ఎప్పుడైనా మాట్లాడి కలిసారా మీరు?
కలిసాను, అయ్యో కలపడే.
సో యా, ఎంత వామ్ రిసెప్షన్ ఉంటుందంటే ఆయన దగ్గర. సో ఆయన వెంటనే లే చెప్పారు చెప్పారు మనం చేద్దాం చేద్దాం రవి అని చెప్పేసి ఆ అతడు సినిమా ఆఫర్ వచ్చిందనమాట.
I mean ఈ సినిమాలు, ఈ మెయిన్ మెయిన్ సినిమాలు అన్నీ కాకుండా అసలు మొత్తం ఎన్ని సినిమాలు చేశారు రవి గారు?
I don't know అండి, నేను ట్రాక్ చేయలేదు కానీ బట్ టూ హండ్రెడ్ అయితే షూర్గా అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను.
అంటే just look at how destiny opened up doors for you. ఎంత బ్యూటిఫుల్గా ఒక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత వాటంతట అవే వచ్చేవి కదా.
అంతే.
కొంచెం మీ ప్రయత్నం అక్కడక్కడ ఉన్నా కూడా.
ఇనిషియల్గా కానీ తర్వాత అస్సలు నేను నా ప్రయత్నం లోపమే జరుగుతుందేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. అంటే సమ్వేర్ ఈ సినిమా కెరియర్ అనేది స్కిల్ నేర్చుకోవడం ఎంత ఇంపార్టెంటో ఆ స్కిల్లో ఒక భాగమైన మార్కెటింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అవును కదా.
అది అది ఆ భాగాన్ని మనకి యూజువల్గా మనం ఏ కెరియర్కి కూడా ఎవరు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయరు. ఏముందిరా నీలో టాలెంట్ ఉంటే నీకే వస్తుంది కదా అని ఒక తప్పుడు ఆలోచనతోటి మనం ఉంటాం అనమాట. లేదా మన మనం మార్కెట్ చేసుకోకపోతే మనకి డెఫినెట్గా వెనక ఉండిపోతాం అనేది తెలుసుకుంటే మంచిది.
ఉమ్, ఉమ్. అవును, కరెక్టే. అది మార్కెటింగ్ చాలా అవసరం.
యా,
మీ ఇంటర్వ్యూస్ అసలు దాదాపు లేవనే చెప్పాలి.
లేదండి.
ఎప్పుడో రెండు వేల పది పదకొండు టైంలో ఒక ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చినట్టున్నారు.
అవును, అవును.
ఇప్పుడు ఆ తర్వాత ఇదే ఇంటర్వ్యూ.
ఉమ్. నాకంటే అదే ఆ, ఏ- మన గురించి చెప్పుకునేది అంత ఏముంది అనిపిస్తుంది ఒకటి.
బట్
రెండు, I mean ఇప్పుడు దానికి తోడు తమ్లే తమ్నేల్స్ మరీ దారుణంగా పెట్టేస్తారు. మనం ఒకటి మాట్లాడితే ఒకటి పెడతా ఉంటారు. ఆ తమ్నేల్స్ చూసి భయం వేస్తూ ఉంటుంది. అన్ని యూట్యూబ్ ఇంటర్వ్యూస్ ఎక్కువైపోయినాయి.
ఇప్పుడు అదే మా వాళ్ళు పెడతారు ఎలాగో, ఆ రోజు చిరంజీవికి ఏమైందంటే అని. ఏ చిరంజీవి చెప్పరు కాబట్టి.
సో యా, అదే. సో ఈ తమ్నేల్స్ చూస్తే నాకు సగం భయం వేసి అసలు ఈ యూట్యూబ్ ఇంటర్వ్యూస్ అనేది ఆ,
లేదు, మేము మంచోళ్ళం, we'll try to be good people at least. అంటే నేను చెప్పాను.
లేదులేండి, జనం కూడా అట్రాక్ట్ చేయాలంటే చెప్పాలి, ఏదో ఒకటి కాంట్రవర్సీ ఉండాలి, కాన్ఫ్లిక్ట్ ఉండాలి, లేకపోతే జనం you know అసలు మన వైపే తిరిగి చూడరు. నేనేమో నాన్ కాంట్రవర్షియల్, ఎవరితోటి గొడవలు పెట్టుకుని ఎందుకు అనిపిస్తుంది. సో అందుకని ఎలాగో ఇంట్రెస్ట్ ఉండదు కదా, నేను ఇవ్వను ఇంటర్వ్యూస్.
బట్ ఓవరాల్గా రెండు వందల చిత్రాలు almost twenty twenty five years లోపు అంటే సంవత్సరానికి దాదాపు ఏడెనిమిది సినిమాలు పడుతున్నాయి మీకు ఈజీలీ.
యా, ఇంచుమించుగా. యా,
that's a great ఇది కదండి. ఇంకా ఎక్కువ చేయాలని అనిపించిందా మీకు?
ఇంకా ఎక్కువ చేయాలని కాదు కానీ అట్లీస్ట్ మూడు సీన్స్ అయినా ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అంటే సినిమాలో రెండు సీన్సే, ఆ రెండు సీన్స్ అయినప్పటికీ లక్కీగా నాకంటూ ఒక రికగ్నిషన్ అనేది ఉంది.
కొన్ని అవును, వచ్చింది.
లక్కీగా రికగ్నిషన్ అయితే ఉంది. ఆ రెండు సీన్స్ కన్నా ఒక్క మూడో సీన్ కూడా పడితే బాగుండని ఆశ బాగా ఉంటుంది.
మ్మ్.
యా,
రెండు సీన్స్ రెండు సీన్స్ అంటే మనకి ఎన్ని రోజులు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుందా పర్ మంత్? Or
లేదండి, రెండు సీన్స్ అంటే డిపెండ్స్ ఆ సీన్ బట్టి. ఆ scene
but rest of the time what you do Ravi Prakash గారు?
నేను అదర్వైజ్ అంటే బిజీగానే ఉంటాం షూటింగ్. లాస్ట్ ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కొంచెం కరోనా తర్వాత కొంచెం స్లో అయింది, కానీ మామూలుగా అయితే మామూలుగా షూట్స్తో
షూటింగు, మళ్ళీ దాని తాలూకు డబ్బింగు, మళ్ళీ ఏదో ప్యాచ్ వర్క్ అంటారు, ఇలాగే నడిచిపోతుంది అంతేనా?
యా, అంతే. అది కాకుండా ఐ నేను టూ థౌజండ్ థర్టీన్లో వల్లవనుకు పుల్లు మాయుధం అని చెప్పి మర్యాద రామన్న తమిళ్లో చేశారు.
మ్మ్.
సో వాళ్ళ అసిస్టెంట్ డైరెక్టర్ ఒక అతను వచ్చి, నేనేదో ప్రతినిధి అనుకుంటా, ప్రతినిధి అని చెప్పి నారా రోహిత్ సినిమా చేస్తూ ఉన్నప్పుడు ఆయన వచ్చి నన్ను చూసి, సార్ మేము ఒక క్యారెక్టర్ అనుకుంటున్నామండి అంటే, ఏం సినిమా అంటే అదే మర్యాద రామ. మర్యాద రామలో నాకు సూట్ అయ్యేది మహా అయితే బ్రహ్మాజీ గారు చేసిన బావ క్యారెక్టర్ అనుకున్నా.
మ్మ్.
లేదండి హీరోయిన్ బ్రదర్ అన్నారు. హీరోయిన్ బ్రదర్ నేను ఎక్కడ సూట్ అవుతాను రా బాబు, ఎందుకు వచ్చింది, సరే అయితే అన్నట్టు. I mean that's a very important role actually మర్యాద రామన్నలో, ఆ బ్రదర్ క్యారెక్టర్.
hmm. అవును.
దానికోసం అని చెప్పి నేను ఆల్మోస్ట్ ఒక ten kgs weight put on చేశాను అనమాట. Like my shoulder was this much huge and జిమ్కి వెళ్ళి బాగా వెయిట్ పుట్ ఆన్ చేశాను.
ఒక బ్యాడ్ అన్నయ్య అందులో.
బ్యాడ్ అన్నయ్య కింద వెయిట్ పుట్ ఆన్ చేసిన తర్వాత ఆ వెయిట్ తగ్గించడం కోసం ఎలాగా అనుకుంటూ జిమ్లో ఎంత చేస్తాము, ఎంత జాగింగ్ చేస్తాము, బోర్ కొట్టి I started playing tennis అనమాట.
ఓహో.
సో ఆ టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఆల్మోస్ట్ ఒక that became passion. Passion అంటే హాబీ బికేమ్ అ ప్యాషన్ అనమాట tennis. So I love playing tennis. Almost ఒక టెన్ ఇయర్స్ విపరీతంగా ఆడాను. ఇప్పుడు కొంచెం తగ్గించానులేండి.
మ్మ్. అంటే వెయిట్ లూజ్ అవుతారంటే టెన్నిస్ టెన్నిస్ ఆడితే?
ఆ, అంటే it's cardio కదా sport. Any sport is like, అంటే any sport is just not a sport and it's teaches you life you know ఓడిపోవడం, గెలవడం, మన మనని మోటివేట్ చేసుకోవడం. ఆ పర్టికులర్ కోర్ట్లో ఉన్నప్పుడు అవతల వాడు ఏం ఆలోచిస్తున్నాడు, మనం ఏం ఆలోచిస్తున్నాడు. మోర్ దెన్ ఎనీథింగ్ నీ ప్రపంచాన్ని మర్చిపోయి వేరే ప్రపంచంలోకి వచ్చి ఒక వన్ టూ అవర్స్ నీ టెన్షన్స్ అన్నింటిని పక్కన పెట్టి బాల్ మీదే ఫోకస్ చేస్తాం. That's a wonderful meditation actually.
Correct, that's true.
Yeah.